రహదారి భద్రత మాసోత్సవాలు గుంటూరులో ఘనంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా రవాణా శాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో బుధవారం అవగాహన సదస్సు నిర్వహించారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేలు Galla Madhavi, B Ramanjaneyulu, Mohammed Nazeer, Tenali Sravan Kumar, collector Nagalakshmi, commissioner P Srinivasulu, D T C Seetharamireddy, ఇతర నాయకులు, అధికారులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన హెల్మెట్ల అవగాహన బైక్ ర్యాలీని కేంద్ర మంత్రి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. స్వయంగా ఎమ్మెల్యేలు హెల్మెట్లు ధరించి బైకులు నడపడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఎమ్మెల్యేలు సైతం హెల్మెట్లు ధరించి నగరంలో బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మీడియాతో మాట్లాడారు. హెల్మెట్లు ధరించడం ద్వారానే ప్రమాదాలు నివారించవచ్చని చెప్పారు. హెల్మెట్లు లేని కారణంగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న సమయంలో సగం మంది ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు. అలాగనే ఇప్పటికైనా యువత హెల్మెట్లు ఉపయోగించి రోడ్డు ప్రమాదాల నివారణకి సహకరించాలని కోరారు. కనీసం సెల్ ఫోన్ల పైన ఉన్న శ్రద్ధ డ్రైవింగ్ పైన కూడా పెట్టాలని సూచించారు.
మా ఈరోజు ట్రాఫిక్ సేఫ్టీ మీద రవాణా శాఖ అధికారులు అందరూ కూడా గుంటూరులో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం. మెయిన్గా చెప్పాలనేది అంటే పిల్లలు వచ్చేటప్పటికి హెల్మెట్లు పెట్టుకోవడం అనేది మేజర్ ప్రాబ్లం అవుతా ఉంది. వీళ్ళందరూ కూడా అపోహలు తొలగించుకోవాలి. హెల్మెట్ల వల్ల హెయిర్ లాస్ రాదు. హెల్మెట్లు టైట్గా పెట్టుకోవటం వల్ల, లేకపోతే క్లీన్ చేసుకోకపోవటం వల్ల, వాటి దానికి వెంటిలేషన్ లేకపోవటం వల్ల హెయిర్ లాస్ వస్తుంది తప్పించి కేవలం పది పదిహేను నిమిషాలు ఒక అర్ధ గంట పొద్దున ఈవినింగ్ హెల్మెట్లు పెట్టుకోవడం వల్ల హెయిర్ లాస్ రాదు. రైట్ ఫిట్టింగ్ తీసుకోండి, వెంటిలేషన్ ఉండేటువంటి హెల్మెట్స్ కొనుక్కోండి. అదేవిధంగా హెయిర్ని ఒక చిన్న కవర్ తోటి ప్రొటెక్ట్ చేసుకోండి. రెగ్యులర్గా హెడ్ బాత్ చేస్తే హెయిర్ లాస్ రాదు. కాబట్టి ఆ అపోహల నుంచి తొలగిపోయి రెగ్యులర్గా హెల్మెట్ పెట్టుకుంటే ప్రమాదాలు, రెండు ప్రమాదాలు జరిగితే ఒక మనిషి చనిపోయేటువంటి అవకాశం ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబిలిటీ ఉంది. అదేవిధంగా సీట్ బెల్ట్స్ సీట్ బెల్ట్స్ పెట్టుకుంటే నైంటీ
అండ్ సెక్యూరిటీ గురించి మాట్లాడుకోవడానికి వచ్చామండి. కార్పొరేషన్కి సంబంధించిన వివరాలు మళ్ళీ ప్రత్యేకించి మాట్లాడుకుందాం. అయితే ఏదేమైనా సుపరిపాలన కోసం మా పార్టీలు, మా కూటమి నేతలు అందరూ కూడా ప్రయత్నిస్తూ ఉన్నాము. అందులో భాగంగా కొన్ని చర్యలు ఉంటాయి. అయితే వాటన్నిటికీ ఇది సందర్భం కాదు కాబట్టి మరొకసారి మాట్లాడుకుందాం దాని గురించి. ఈరోజు కేంద్ర మంత్రి పెమ్మసాని గారు, ఇతర ఎమ్మెల్యేలు, కమిషనర్ గారు, ఎస్పీ గారు అండ్ కలెక్టర్ గారు, చైర్పర్సన్స్ అందరి ఆధ్వర్యంలో రోడ్ సేఫ్టీ గురించి ఒక సదస్సును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. యువత ఈరోజు ఎలాగా అన్అవేర్నెస్తో, ఇర్రెస్పాన్సిబిలిటీతో రోడ్ల మీదకు వచ్చి వ్యవహరిస్తున్నారు, డ్రైవింగ్ చేస్తున్నారు అన్న దాని మీద వారికి కాస్త అవేర్నెస్ ప్రోగ్రామ్ని క్రియేట్ చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ యొక్క సదస్సును ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా హెల్మెట్ ధరించడం ఎంత ముఖ్యమో దాని మీద దాని ప్రాధాన్యత ఏంటో వివరించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ హెల్మెట్ ధరించడం కంటే కూడా
అందరికీ నమస్కారం. Guntur district superintendent of police Shri Satish Kumar I P S గారి సూచనల మేరకి గుంటూరు నగరంలో డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి అనేక రకాలైనటువంటి ట్రాఫిక్ అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎంవీ యాక్ట్, కొత్త ఎంవీ యాక్ట్ ప్రకారంగా అన్ని చలానాలు కూడా భారీగా ఫైన్ అమౌంట్ పెంచడం జరిగింది. ఎస్పీ గారి సూచనల మేరకి మన డిస్టిక్లో అప్ టు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా పాత చలానాలు మాత్రమే విధించండి, పబ్లిక్ అవేర్నెస్ కల్పించండి అని చెప్పడం వలన మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈస్ట్, వెస్ట్, అదేవిధంగా గుంటూరు జిల్లా మొత్తం కూడా అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజెంట్ ఉన్నటువంటి చలానాలే మేము వేయటం జరుగుతూ ఉంది. దయచేసి మార్చి ఒకటో తారీఖు.